హలో నమస్తే, welcome to Srinu update. Tribhuvana Mishra CA topper ఇప్పుడే ఈ వెబ్ సిరీస్ చూడటం జరిగింది. ఈ వెబ్ సిరీస్ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. 9 ఎపిసోడ్లతో సాగే ఈ సిరీస్ ప్రధానమైన బలంగా స్క్రీన్ ప్లే నడుస్తుంది. ఈ సిరీస్ లో పాత్రలు డిజైన్ చేసిన విధానం ప్రత్యేక ఆకర్షణ, సరదాగా నవ్వించే కామెడీ కంటెంట్, అక్కడక్కడ భయంకర రక సన్నివేశాలు, డైలాగ్స్ ఇవన్నీ కలిసిందే త్రిభువన మిశ్రా సీఏ టాపర్. మానవ కల్, తిలోత్తమ షో, శ్వేతా బసు ప్రధాన పాత్రలో నటించిన త్రిభువన మిశ్రా సీఏ టాప్ ఈ సిరీస్ 9 ఎపిసోడ్లతో ఉంటుంది. అలాగే ఒక్కొక్క ఎపిసోడ్ గంట నిడివి కూడా ఉంటుంది. ఈ సిరీస్ తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఇక ఇండెప్త్ స్టోరీలోకి వెళ్తే ఇది నోయిడా నేపథ్యంలో జరుగుతుంది. త్రిభువన మిశ్రా ఏసీ టాపర్. అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతనికి లంచాలు తీసుకోవటం రాదు. అతను చాలా నిజాయితీ పరుడు. అతని జీతంతోనే తన అవసరాలు తీర్చుకుంటుంటాడు. అతను తల్లిదండ్రులను ఎంతగా ప్రేమిస్తాడు, భార్య పిల్లలను కూడా అంతే ప్రేమిస్తాడు. త్రిభువనకి భార్య అంటే ఎంతో ఇష్టం. ఆమె తమ్ముడు మరదలు దగ్గరలో నివాసం ఉంటుంటారు. త్రిభువన నిజాయితీ కారణంగా అతను చూసి అధికారులు భయపడుతూ ఉంటారు. జీవితం అందంగా హాయిగా గడిచిపోతుందా అనుకున్న సమయంలో త్రిభువన డబ్బు దాచుకున్న బ్యాంకును సీజ్ చేస్తారు. దాంతో అతను తన డబ్బును వాడుకోవటానికి అవకాశం ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలంటే కొన్ని ఫైళ్ల మీద సంతకాలు చేయాల్సి ఉంటుంది. కానీ అతను ఆ పని చేయలేకపోతాడు. మొదటిసారిగా మగవేశ్యల గురించి అతను వింటాడు. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించవచ్చని అతనికి అర్థమవుతుంది. తను రొమాంటిక్ గా హీరోలా ఉంటావని తన భార్య తనకు సర్టిఫికెట్ దాని కారణంగా ఆ దారిలోకి అడుగు పెడతాడు. నోయిడాలోని టీక్ రామ్ జై బయట ప్రపంచానికి సంబంధించిన వరకు ఒక స్వీట్ షాప్ నడుపుతూ ఉంటాడు. నిజానికి అతను మాఫియా డాన్ సమానమైన వ్యక్తి. అతని దగ్గర కొంతమంది రౌడీలను పెంచుతూ ఉంటాడు. అందుకు సంబంధించిన లావాదేవీలన్నీ స్వీట్ పాన్ వెనకాల జరుగుతూ ఉంటాయి. అందరూ తనను రాజాభాయ్ అని పిలుస్తుంటారు. తన భార్య పేరు బింబి. ఆమెకి సినిమా పిచ్చి ఎక్కువ. ఆ రంగుల కలలోనే బతుకుతూ ఉంటుంది. అలాంటి తను తన భర్త నుండి ఆశించినంత ప్రేమ లభించకపోవడంతో త్రిభువన సర్వీస్ కి అలవాటు పడుతుంది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఒకవైపు మగవేసిగా పనిచేస్తూనే కొన్ని ఫైళ్ల మీద సంతకాలు పెడతాడు త్రిభువన. ఫలితంగా అతని లైఫ్ స్టైల్ ఒక్కసారిగా మారిపోతుంది. త్రిభువన బింబి ఒక హోటల్లో కలిసి ఉండగా రాజాసాబ్ మనిషి పట్టుకోవటానికి వస్తాడు. అతనిని త్రిభువన హత్య చేస్తాడు. హంతకుణ్ణి పట్టుకోవటానికి పోలీస్ ఆఫీసర్ ఐదర్ రంగంలోకి దిగుతాడు. నిజాయితీగా పనిచేసే ఒక అధికారి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు ఏం చేశాడు, వాటి పర్యవసానాలు ఎలా ఉన్నాయి, అప్పుడు అతని చుట్టూ ఉన్నవారు ఎలా బలం పుంజుకున్నారు, జీవితంలో డబ్బు సంపాదనే ప్రాధాన్యం అనుకునే కుటుంబాల్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, ఫలితంగా పగ ప్రతీకారాలు ఎలా రాజ్యమేలుతాయి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే సిరీస్ చూడాల్సిందే. కథనం కాస్త నెమ్మదిగా సాగినప్పటికీ కథలోని బలం నెక్స్ట్ ఏం జరుగుతుంది అనిపిస్తుంది. ప్రధాన పాత్రలు డిజైన్ చేసిన విధానం, ఆ పాత్రలను నడిపించిన విధానం ఆకట్టుకుంటుంది. ఈ కథలో హీరో మగవేశ్య కావటంతో మొదటి 4 ఎపిసోడ్లు అసభ్యకరమైన సన్నివేశాలు చాలానే ఉన్నాయి. ఇక ఆ తరహా డైలాగ్స్ చివరిదాకా వినిపిస్తూనే ఉంటాయి. అక్కడక్కడ ఇచ్చిన కామెడీ టచ్ మాత్రం నవ్విస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ప్రధానమైన పాత్రలు పోషించిన వారంతా వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారని చెప్పొచ్చు. సాంకేతిక విభాగానికి వస్తే కెమెరా పనితనం, నేపథ్య సంగీతం ఆకట్టుకున్నాయి. ఇక ఎడిటింగ్ విషయం బాగుంది. ఈ కథలో కామెడీ టచ్తో కూడిన ఫ్యామిలీ డ్రామా కూడా ఉంది. అయితే మొదటి 4 ఎపిసోడ్లు రొమాంటిక్ పాళ్ళు ఎక్కువ. అందువలన ఫ్యామిలీతో కలిసి చూసే కంటెంట్ అయితే కాదు. ఇది ఎవరికి వారు చూడవలసిందే. మొత్తం మీద ఈ సిరీస్ చూసుకుంటే నిజాయితీ గల ఉద్యోగి లంచం తీసుకోపోతే ఎలాంటి ఇబ్బందులు పడతాడు, అలాగే మగవేసిగా మారితే ఎన్ని సమస్యలు వస్తాయని చూపించాడు. మీకు వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.